Hello hi friends, welcome back to my channel. It's me Jaanu. ఈరోజు టాపిక్ ఏంటో అర్థమైంది కదా ఫ్రెండ్స్, తమ్ముని చూశారు కదా. నా వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది అండ్ ఇంకొంతమందికి యూజ్ అవుతుంది. ఓకే, టాపిక్లోకి వెళ్దాము. ఏంటంటే shorts కి views రావట్లేవని చాలామంది అయితే అనుకుంటూ ఉంటారు. shorts కి అస్సలు views రావట్లేవని. సింపుల్గా నేను చెప్పే టిప్స్ కనుక మీరు కనుక ఫాలో అయితే 100కి 99% అయితే రావడానికైతే ఛాన్సెస్ ఉంటాయి. ఒక్కసారి నేను చెప్పిన టిప్స్ అయితే పాటించండి. ఫస్ట్ ఏంటి అంటే మీరు ఏ కంటెంట్ చేసినా కానీ shortsలలో కామెడీ కానీ డ్యాన్స్ కానీ ఇంకా ఏ shorts చేసినా కానీ ఫస్ట్ మీరు ఏంటి అంటే ట్యాగ్స్ అనేది కంపల్సరీగా ఇవ్వాలి. ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు కామెడీ చేస్తున్నారనుకోండి, ఎలా YouTube, next comedy shorts, trending, viral ఇలాంటి ట్యాగ్స్ అయితే ఇవ్వాలి. ఇవ్వడం వల్ల views అనేవి రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. నెక్స్ట్ యాష్ అనేది కంపల్సరీగా మనమైతే మెన్షన్ చేయాలి. అందులో అయితే కంపల్సరీగా ఇవ్వాలి యాష్ అనేది. యాష్ అండ్ సింబల్స్ కూడా, మీరు కామెడీ చేస్తే కామెడీ సింబల్స్ అలాంటి సింబల్స్ ఉంటాయి కదా, అవి కూడా ఇవ్వాలన్నమాట ఇమేజెస్. నెక్స్ట్ ఏంటి అంటే మనం ఏ కంటెంట్ ఫర్ ఎగ్జాంపుల్ కామెడీ చేస్తున్నారు, వేరే వాళ్ళదే కాపీ చేసి చేస్తాం కదా, ఆడియో అనేది కాపీ చేస్తాం కదా, అప్పుడు చేసేటప్పుడు ఏంటి అంటే మీరు ఆ వీడియోకి ఎన్ని views వచ్చినాయి అని ఫస్ట్ అది చెక్ చేసుకోండి. నేనైతే అలానే చేస్తాను. వాళ్ళు చేసిన వీడియోకి ఎన్ని views వచ్చినాయి, వాళ్ళకు వచ్చినా కానీ కింద అయితే చాలామంది చేస్తారు కదా వాళ్ళది కాపీ చేసి, వాళ్ళకి ఎంతమంది views వచ్చినాయి, వాళ్ళకి ఎక్కువ views వస్తే మీరు ఆ వీడియో చేసిరనుకో మీకు కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. నేనైతే అలానే చేస్తాను. నెక్స్ట్ ఏంటి అంటే ఎక్కువ views వచ్చినాయి చెయ్యండి, ఏదైనా కానీ కామెడీ కానీ ఏదైనా కానీ వాళ్ళకి ఎక్కువ views వస్తే మీకు కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. నెక్స్ట్ ఏంటి అంటే నెక్స్ట్ వాళ్ళు ఏం రాశారో అదే కాకుండా మీరు కొంచెం డిఫరెంట్గా రాయాలన్నమాట. రాయడం వల్ల కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి views. వాళ్ళు రాసింది ఎప్పుడు మీరు రాయొద్దు, కొత్తగా క్రియేట్ చేయాలన్నమాట రైటింగ్ అనేది. అలా రాశారనుకోండి 99% అయితే రావడానికి ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. ఈ టిప్స్ కనుక మీరు పాటించండి, 100 కాకుండా 99% అయితే వస్తాయి. నేనైతే ఈ టిప్సే పాటిస్తాను. చూశారు కదా నాకైతే views బాగా వస్తాయి. సో ఈ టిప్స్ ఒకసారి పాటించండి. వచ్చినాక మీకు వస్తున్నాయో లేవో కూడా కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, మీకు ఎలాంటి డౌట్ ఉన్నా యూట్యూబ్ గురించి నాకు కామెంట్ చేస్తే నేనైతే అది కంపల్సరీగా మళ్ళీ వీడియో చేసి పెడతాను. ఎడిటింగ్ కానీ, వీడియో ఎడిటింగ్, నెక్స్ట్ యూట్యూబ్కి సంబంధించింది ఏదైనా కానీ మీరు కామెంట్ చేయండి. అది వీడియో చేసి మీకు క్లారిటీగా అర్థమయ్యే విధంగా పెడతాను నేను. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, మరి.